అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Sorakaya కూర చాలా చాలా ఈజీగా మనం హాస్పిటల్లో ఎవరైనా పేషెంట్స్ కానీ బాలింతలు కానీ ఉంటే బయట హోటల్స్ నుంచి తేకండి. ఇలా ప్రతి కూరని ఆనపకాయ కూర, బీరకాయ కూర, పొట్లకాయ కూర ఏదన్నా కూడా ఇలాగే చేయొచ్చు. మనకు కావాల్సినంత ముక్కలు కట్ చేసుకుని కాస్త నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ టూ స్పూన్స్ యాడ్ చేసుకుని కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిరపకాయ, కారం తినే పేషెంట్స్ని బట్టి నాలుగైదు పచ్చిమిరపకాయలు క్వాంటిటీని బట్టి నేనైతే ఇద్దరు ముగ్గురికి సరిపడా చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత బాలింతలకైతే ఉల్లిపాయ వేయకండి. మిగిలిన ఏ పేషెంట్స్కైనా కూడా ఒక్కో ఆనియన్ టేస్ట్ కోసం, సొరకాయ చప్పగా ఉంటుంది కాబట్టి ఇలా వేసుకుని హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ కూడా బయట బయట రెస్టారెంట్లో ఫుడ్, ఆ ఫుడ్ ఈ ఫుడ్ హైజీన్గా ఉండదు కదా. ఇలా మనం సొరకాయ ముక్కలు పీల్ చేసుకుని సన్నగా తరిగేసి ఆ తరిగిన దాంట్లోనే కాస్త రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని ఇలా మొత్తం ఒకసారి తాలింపు వేగేలోపుని మొత్తం ఒకసారి ఇలా మొత్తం పట్టేటట్టు అప్లై చేసి పక్కన పెట్టేసుకుని పోపు వేగిన వెంటనే పోపులో శనగపప్పు, మినపప్పు కూడా వేయొద్దండి. పర్టికులర్గా పేషెంట్స్కి పెట్టే ఫుడ్ కాబట్టి వేయొద్దు. బాలింతలకు కూడా వేయకూడదు. నచ్చితే కాస్త జీలకర్ర వేసుకొని సరిపోతుంది. ఇంకేమీ ఎలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్లు అలాంటివి ఏమీ వాడకూడదు. ఇలా వేసి లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా వదిలేసేయండి. బాలింతలకు పెట్టేటట్టయితే ఒక హాఫ్ గ్లాస్ పాలు వేసుకోండి. కూర చాలా వాళ్ళకి చాలా హెల్దీ కూడా బాగుంటుంది. పేషెంట్స్కి పాలు వేయకుండా అలా స్లో ఫ్లేమ్లో ఎట్లాంటి నీరు యాడ్ చేయొద్దు. టేస్టీ టేస్టీ ఆనపకాయ కూర రెడీ అయిపోయింది. ఇదే ప్రాసెస్లో పొట్లకాయ, బీరకాయ కూడా చేసుకోవచ్చండి. బయట హోటల్ ఫుడ్ పేషెంట్స్కి వాళ్ళకి అవాయిడ్ చేసి సాధ్యమైనంత మటుకు రాని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. తప్పకుండా ఇలా ట్రై చేసి తినేయండి హెల్తీగా.